ఒక విషయం తెలుసా?
నేను ఒక్కడే తినేది.
ఎంత తింటే అంత మంచిది నరాలకి.
నాకు తెలుసు అన్నా, నేను ఆల్రెడీ పెంచాను, వదిలేసాను కూడా. ఏమంటావా చెప్పన్నా.
ఎంత ఇస్తావు అడుగు. పర్లేదు అడుగు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరు బాగున్నారా? ఇది నిన్నైతే అప్లోడ్ చేసిన వీడియో. దీనికి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అయితే వచ్చింది. ఎందుకంటే కొద్దిగా అనుకున్న మాటలు అన్నాను, దానివల్ల అయితే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అయితే వచ్చింది. సో ఈ వీడియో అయితే డిలీట్ చేసి మళ్ళీ రిమూవ్ చేసి నీట్గా ఎడిటింగ్ చేసి అయితే పెట్టాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. దీంట్లో వాయిస్ ఓవర్ అయితే ఎక్కువ అయితే ఈను. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సారీ, ఇంకొంతమందికి అయితే సారీ చెప్పాలని నిన్న నా వీడియో చూశారు పన్నెండు మంది. సో వాళ్ళకైతే సారీ, ఎందుకంటే కొన్ని బూతులు అయితే ఉన్నాయి, దానివల్ల స్ట్రైక్ అయితే పడింది. ఇంకొక విషయం, యూట్యూబ్కి పెద్ద సారీ చెప్పాలా, అంతే thanks కూడా చెప్పాలా, ఎందుకంటే ఇట్లాంటి బూతులు కట్టడి చేయడానికి. సో నేను అన్నయ్య అయితే స్ట్రైక్ వేసాడు, మిగతా ఛానల్స్ చాలా అయితే ఉన్నాయి, వాటికి కూడా నాకు మళ్ళీ వార్నింగ్ పడి పద్ధతిగా వీడియోలు చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన పావురాళ్ళు కట్ చేశాను కదా, చిన్న చిన్న ముక్కలు చేశాను. ఇప్పుడు ఫ్రై అయితే చేస్తా. ఇదంతా మీ గురించే. సో నెక్స్ట్ అయితే దీన్ని ఫ్రై చేసేద్దాం. పులుసు పెడితే ఇష్టంగా తినలేము.
ఎప్పుడో రైల్లోనే ఉంది.
ఆపు.
జాగ్రత్త. త్రీ. ఏమి మంచి వాసన వస్తుంది బ్రో. మన యూట్యూబ్ కోసం ఒక రాము బ్రో ఎంత కష్టపడుతున్నాడు. నేనేం వేసుకోవాలి. ఇది రాము కుకింగ్ ఛానల్ నుంచి రాము బ్రో చేశాడు. అబ్బా కాలుతుంది, చూద్దాం దీన్ని ఎలా ఉందో. బాగుంది, నిజంగా బాగుంది, ప్రామిస్గా. పావురా మజాగా, రామువా మజాగా, అంత సూపర్గా ఉంది బ్రో, నిజంగా బాగుంది.